డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రాపురం నియోజకవర్గం కె గంగవరం మండలం పానింగిపల్లి గ్రామంలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు ఈ రోజు ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో పాల్గొని లబ్ధిదారులకు పింఛన్లు అందజేసిన ఆంధ్రప్రదేశ్ కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్. మంత్రి సుభాష్ మాట్లాడుతూ, ఈ రోజు మా అధినాయకుడు ఆదేశాల మేరకు స్వయంగా లబ్ధిదారులు ఇంటికి వెళ్లి పెన్షన్ అందించడం చాలా సంతోషంగా ఉంది అని కొనియాడారు. ఎలక్షన్ సమయంలో మీకు ఇచ్చిన మాట ప్రకారం 3000 రూపాయల పెన్షన్ 4000 రూపాయలకి పెంచారు. అదేవిధంగా 3 నెలలకు 1000 రూపాయలు చొప్పున 3000 రూపాయలు ప్లస్ ఈ నెల 4000 రూపాయలు కలిపి మొత్తం 7000 రూపాయలు లబ్ధిదారులకు అందించడం జరుగుతుందని తెలిపారు.
1000 రూపాయలు ఇస్తున్నారు చంద్రన్న, 1000 రూపాయలు.
రవి.
3000 ఉన్న పెన్షన్ 4000 చేస్తున్నారు, 4000, మొత్తం 7000.
కొద్దిగా వెనకాల నీళ్ళు గారు. ఫింగరించం ఫింగరించం చెప్తాను, ఫోటో దిగినా.
ఖర్చు పెట్టారా?
బిల్లు తీసుకున్నారా?
ఎన్నాళ్ళైందా జరిగి?
అవునవును, 3 నెలలు.